మోక్షం గురించి ఇలా చెబుతూ, మోక్షం అనేది ఆకాశం యొక్క వెనుక భాగములో కానీ, పాతాళమున కానీ, భూతలమున కానీ, వైకుంఠములో కానీ, కైలాసములో కానీ లేదు అన్నారు. మరి మోక్షం అంటే ఏమని అర్థం చెప్పారు? ఉత్తమమైనటువంటి జ్ఞానముచే చక్కగా బోధింపబడి ఆత్మవిచారముచే నశించిపోయినటువంటి నిర్మల చిత్తమే మోక్షం అన్నారు. ఎవరైతే ఈ విధంగా ఉత్తమమైన జ్ఞాన ప్రబోధము చేత తమకు తామే విచారణ చేసుకుని ఈ యొక్క చిత్తము లేని స్థాయిలో ఎవరైతే ఉండగలుగుతారో, మనోలయ స్థితిని పొందుతారో, అటువంటి నిర్మల చిత్త స్థితినే మోక్షము అన్నారు. కావున ఆత్మానుభవం అని ఈ యొక్క స్థితిలో వచ్చే ఆత్మానుభవమే ముక్తి అని చెప్పవచ్చు. ఈ చిత్తము నశించిపోతే కలిగే ఆనందము వర్ణనాతీతము అన్నారు. ఇది చెప్పడానికి అసలు అక్కడ వాక్కు లేదు, వర్ణించటానికి అక్కడికి మనసు కూడా లేదు. ఎందుకంటే చిత్తము నశించిపోతే కలిగే స్థితే ఆత్మానుభవ స్థితి. మనసు ఉన్నంత వరకు మనకి అది చెప్పేవేవో దాని గురించి ఆలోచన చేస్తుంటుంది తప్ప అసలు అడ్డే అది. ఎప్పుడైతే మనసు అనేది పూర్తిగా లయం అవుతుందో, లేని స్థితి వస్తుందో, అర్పణ స్థితి వస్తుందో, అప్పుడు మాత్రమే ఆత్మానుభవం అంటే ఏమిటో అర్థమవుద్ది. అటువంటి శాంతి అంటే ఆ స్థితిలో వచ్చే శాంతిని వర్ణనాతీతము, చెప్పడానికి అలవి కానిది, అనంతమైనది. అదే విధంగా అటువంటి శాంతి వృద్ధి క్షయరహితం, అంటే ఒకప్పుడు పెరగడం ఒకప్పుడు తగ్గటం అనేది ఉండదు. ఎందుకంటే అటువంటి శాంతి, ఆ ఆనందము కారణాల వల్ల వచ్చింది కాదు. మనకి ఏదైనా బయట ప్రపంచంలో ఏదైనా శాంతి కానీ ఆనందం కానీ రావాలంటే ఒక వ్యక్తియో ఒక వస్తువో ఒక విషయమో ఏదో కారణం ఉండాలి. దేని దేనికో దాని వల్ల మనకి ఈ యొక్క సుఖము ఆనందం అనేది ఏర్పడుతుంది. కానీ ఈ చిత్తలయత్వం వల్ల, ఈ మనోలయత్వ స్థితి వల్ల వచ్చేటువంటి ఆనందానికి కారణం ఏది కాదు. ఏ కారణము లేకుండా వచ్చే ఆనందం ఇది. అంటే ఎవరి వల్ల వచ్చింది కాదు, దేని వల్ల వచ్చింది కాదు. కనుక తనలో తనకి తాను తానై ఉన్న స్థితిలో కలిగే ఆనందం ఇది. కావున ఇది ఒకప్పుడు పోదు, ఒకప్పుడు రాదు. వృద్ధి క్షయరహితం అంటే ఇది పెరిగేది కాదు, తగ్గేది కాదు. ఎప్పుడు ఒకే రకమైనటువంటి ఆనంద స్థితిలో ఉంటాడు ఈ మనోలయ స్థితి పొందినవాడు. ఉదయ అస్తమయములు లేనిది, అంటే దేని వల్ల వచ్చేది కాదు, పోయేది కాదు. కావున దీన్ని బట్టి మనం గ్రహించుకోవాల్సింది ఏమిటి అంటే, చిత్తము యొక్క ఉనికియే దుఃఖము. మనస్సు అనేది ఎంతవరకైతే మనకి ఉంటుందో, దాని ఉనికి ఉంటుందో, అదే అనేక కారణాలకు కారణమవుతుంది, అనేక విషయాలకు కారణమవుతుంది. కనుక ఈ ప్రాపంచకంలో మనం అనుభవించే అవస్థలన్నిటికీ కూడా ఈ మనోవృద్ధే. మనస్సుని ఎంతెంత మనం బయటికి పరుగులు పెట్టిస్తూ ఉంటామో, ఎంతెంత వ్యవహారాలకు చొచ్చుకుని పోతూ ఉంటాం, విషయాల పట్ల ఆసక్తితో ఉంటామో, అంతంత మనకి అది దుఃఖాన్ని కలిగిస్తుంది. ఈ మనసు చేసేటువంటి ఈ యొక్క గతియే మాయ అన్నారు. మాయ అంటే ఇంక ఏమీ వేరే లేదు. అదే మనకి అసత్యమంతని కూడా సత్యంగా తోపింపచేస్తుంది. ఈ బయట కనిపించేది వినిపించేది ఇదంతా యథార్థం అనేటువంటి నమ్మకాన్ని తీసుకొస్తుంది ఇదే మనసు. దీన్నే మాయ అన్నారు. అయితే ఈ యొక్క చిత్తము యొక్క ఉనికి దుఃఖము. ఈ చిత్తము లేని స్థితినే పరమ సుఖము. మనసు లేని స్థితిలో పొందేటువంటి సుఖం ఏదైతే ఉందో అదే పరమ సుఖము. దృఢపడినటువంటి జాగ్రత్త సుషుప్తి గాఢ నిద్రలో ఏ స్థితిని అనుభవిస్తామో ఆ స్థితిని జాగృత అవస్థలో అనుభవించాలి అన్నారు ఇక్కడ. అంటే దృఢపడినటువంటి జాగృత సుషుప్తి అనేటువంటి మధ్య స్థితి అంటే ఏంటి? గాఢమైన నిద్ర ఉంటుంది. అంటే మెలకువకి ఈ యొక్క సుషుప్తి ఈ రెండింటికి మధ్యలో గాఢమైన నిద్ర ఏదైతే ఉందో ఆ నిద్రలో ఏ స్థితిలో అయితే మనం ఉంటామో అనుభవిస్తామో ఆ స్థితి మనకి ఎప్పుడు ఉండాలి అంటే ఆ స్థితిని మెలకువలో ఉండగా అనుభవించాలి, నిద్రలో కాదు. నిద్రలో ఉండగా ఈ గాఢ నిద్రను అందరం అనుభవిస్తున్నాం. కానీ ఆ గాఢ నిద్ర పట్టినప్పుడు మనకి ఏమవుతుందో, ఏ రకమైన స్థితిని అనుభవిస్తున్నామో చెప్పడానికి అక్కడ ఎరుక లేదు, మన గమనిక లేదు, తమస్సులో ఉంది. తమస్సులో ఉన్నా కనుక అక్కడ దాన్ని గుర్తించలేకపోతున్నాం. కానీ అదే అవస్థని ఎవరైతే మెలకువలో ఉండగా, మామూలుగానే వ్యవహారంలో మెలకువలో జాగృతిలో ఉండగానే ఎవరైతే గుర్తిస్తారో ఆ అనుభవం ప్రత్యక్షమవుతుంది. ఆ అనుభవమే ఆత్మానుభవము. తనకి ఏదో విధంగా మనసు ఆ గాఢ నిద్రలో అనేది మనసు పూర్తిగా పడుకుంటుంది. అక్కడ మనసు ఎంత మాత్రం పనిచేయదు గాఢ నిద్రలో. అలా ఎవరైతే పని కట్టుకుని ప్రయత్నంతో మెలకువలో ఉండగానే కళ్ళు చూస్తూ ఉన్నప్పుడే మనస్సు లేనటువంటి స్థాయి కోసం ప్రయత్నిస్తారో దానికోసం ఎల్లప్పుడు ఏం చేయాలి? మనసు లేని స్థాయిలోకి వెళ్ళాలంటే సంకల్పాల్ని త్యాగం చేస్తూ ఉండాలి. ఏ సంకల్పం వచ్చినా, ఏ ఆలోచన వచ్చినా, అది మంచి ఆలోచనైనా చెడ్డ ఆలోచనైనా ఏ భావనైనా సరే దాన్ని పక్కకు నెట్టేస్తూ ఉండాలి. ఏది ఏదైనా సరే, ఏ ఆలోచన అయినా సరే ఇది ఎంతో ప్రయత్నిస్తే తప్ప చేకూరేది కాదు. ఒకవేళ చేకూరినా అంత త్వరితంగా పట్టుబడదు, నిలవదు, మళ్ళీ మళ్ళీ జారిపోతూ ఉంటుంది. వచ్చినట్టు ఒకవేళ అందినట్టుగా అయినా ఎంత మాత్రం ఏమరపాటుతనంతో ఉన్నా మళ్ళీ మన నుంచి దూరం అయిపోతుంది. కనుక ఇది నిరంతరము దీనికోసము ప్రయత్నం ఉండాలి, గట్టి పట్టుదలతో కూడిన ప్రయత్నం ఉండాలి. సంకల్పాన్ని బయటికి నెట్టడం అంటే సంకల్పాన్ని వదిలేయడం అనేది త్యాగం అన్నారు. సంకల్ప త్యాగమే నిజమైన త్యాగం అని. విడిచిపెట్టుట, ఆలోచన లేని స్థాయిలోకి వెళ్ళడం, కేవలం ఉండడం, కేవలం ఉంటుంది, కేవలం వ్యవహారం ఎప్పుడు ఏదని ఏది వస్తే అది చేస్తూ ఉంటారు, కానీ లోపల ఏమాత్రము కూడా దాని గురించిన భావన ఉండదు. ఇది ఇదే జ్ఞాని యొక్క స్థితి. కావున గాఢ నిద్రలో ఏ స్థితిని అనుభవిస్తున్నామో అది ఎరుకలో అంటే మెలకువలో అనుభవించాలి. అంటే మనసు నశించిపోయిన స్థితియే ముక్తి. దీన్నే సమాధి అని కూడా అంటారు. మనసు లేకుండా ఎవరైనా జగత్తులో కేవలం ఉంటారో వాళ్ళు సమాధి స్థితిలో ఉన్నట్టే. వాళ్ళు తిరుగుతూ ఉండొచ్చు, వాళ్ళు ఆహారం తీసుకుంటూ ఉండొచ్చు, కానీ వాళ్ళు ఎక్కడున్నారో మనోలయ స్థితే సమాధి. మీరు ధ్యానములో ఉండండి, ఇంకెక్కడ ఉండండి, ఎలా ఉండండి, మనోలయ స్థితి ఏదైతే ఉందో దాన్నే సమాధి అంటారు. దీన్నే తురీయము అని కూడా అంటారు. ఆశారాహిత్యమే సర్వోత్తమ శాంతి. కావున ఈ తురీయ అవస్థ అంటే ఏమాత్రము కించిత్తు అంటే చిన్న ఆలోచన, చిన్న భావన వచ్చినా అది మళ్ళీ మన మొట్టమొదటి స్థానానికి తీసుకొచ్చేస్తుంది. ఒకదాని నుంచి ఒకటి, ఒకదాని నుంచి ఒకటి అల్లుకుంటూ వచ్చేస్తుంది. కావున చాలా మొట్టమొదటి సాధకుడు గట్టి ప్రయత్నంతో సాధించాలి, నిరంతర ప్రయత్నంతో. ధ్యానములో ఉన్న, మెలకువలో ఉన్న ఎల్లప్పుడూ ఇదే ప్రయత్నంతో ఉంటూ తాను చేస్తున్న పనులతో పాటే ఉంటూ, అంటే కేవలము వర్తమానం, అప్పుడు చేస్తున్న పనిని మాత్రం గమనించుకుంటూ ఇంకెక్కడికి వెళ్లకుండా అదొక ఆలంబనగా, అంటే మనసు ఏ చోటికి పోకుండా ఉండడం కోసము ఏదో దాన్ని పట్టుకుని ఉండాలి కనుక ఆ చేస్తున్న పనినే పట్టుకుని ఇంకా వేరే దేని మీదకి వెళ్లకుండా నియంత్రిస్తూ ఉంటే క్రమంగా అది ఆత్మలోకి వెళ్ళిపోతుంది ఆ మనస్సు. వాసనారాహిత్యం వలన ఎప్పుడు మనసు దేనిని సంకల్పించకుండా ఉంటుందో అప్పుడు పరమశాంతి లభిస్తుంది. కావున సామాన్య మానవుడు ఎలా అయితే పనిగట్టుకుని ఆలోచనల మీద ఆలోచన చేస్తూనే ఉంటారు. ఎందుకంటే ఒక ఆలోచన వచ్చిందంటే దాని నుంచి ఇంకొకటి, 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 మన వ్యవహారం అంతా ఎలా పెరిగిపోతుందండి. ఎందుకు మనకి ఈ విధంగా మనము చాలా అంటే తీరిక లేకుండా వ్యవహారంలో మునిగిపోతున్నాము అంటే ఈ ఆలోచనల యొక్క ప్రభావం, సంకల్పాల యొక్క ప్రభావం. అది ఏదో ఒకటి ఏదో ఒకటి సంకల్పాలు చేస్తూ ఉంటుంది, దాని ప్రభావంతో అది వ్యవహారంలోకి వస్తుంది. నెమ్మదిగా అది ఆత్మను విడిచిపెడుతుంది. ఇక్కడ ఎంతగా ఎక్కువ ఎక్కువ దూరం ప్రయాణిస్తే అంత తెలివిగా ఉన్నట్టుగా మనల్ని భ్రమింపచేస్తుంది. మనసు ఎంత దూరం పోతే మనల్ని అంత దూరం నడిపిస్తూ అదే తెలివను ఇస్తుంది, అదే తెలివని మోసగిస్తూ ఉంటుంది అది మనల్ని. కానీ ఒక మనస్సు లేని స్థితిని పొందిన వారి యొక్క శాంతి ముందు ఇవన్నీ కూడా ఎందుకు పనికిరావన్నమాట. కానీ అది పట్టుకోవడం మాత్రం కష్టమే. దాన్ని సాధకుడు ప్రయత్నముతో సాధ్యం చేసుకోవాలి. చివరకు అప్పుడు పరమశాంతి లభించును. చివరకు దైవ సంబంధమైన కోరిక సంకల్పం కూడా అడ్డే అన్నారు. ఎందుకంటే ఇది మంచి సంకల్పమే కదండి, భగవత్ సంకల్పమే కదా, దైవ సంకల్పమే కదా అనుకుంటాం. కానీ అదైనా సరే ఇలా లొంగకపోతే ఆ విధంగా అయినా వాడిని బయటకు తీసుకొస్తుంది. కనుక అది కూడా అడ్డే. పూర్వము ఏ విషయముల గురించి స్మరించి చిత్తము మోహమును పొందినదో, సుఖదుఖములను పొందినదో, ఇప్పుడు ఆ వాసనారహిత చిత్తమే గడిచిపోయిన అజ్ఞానముతో కూడిన దినముల గురించి తలుచుకుని నవ్వుకును. ఏ ఏ విషయములు దృశ్యములు మనసుకు స్ఫురించుచుండునో వాటిని ప్రయత్నపూర్వకముగా వదిలివేయవలను అన్నారు ఇక్కడ. ఎందుకంటే గతములో మనము చేసినటువంటి క్రియాకలాపాలే జ్ఞానం పొందిన తర్వాత నవ్వులాట చర్యలుగా ఉంటాయి. ఎలా అయితే ఒక చిన్న పిల్లవాడు చిన్నతనంలో తెలియక క్రియాచరణలు ఏవో ఏవో చేస్తుంటాడు, కానీ వాడు పెద్దవాడు అయిన తర్వాత ఆ విషయం చెప్తే వాడే నవ్వుతాడు. నీవు చిన్నతనంలో ఇలా చేసావు, ఇలా ఉండేవాడు అని చెప్తే నవ్వుతాడు. ఎందుకు ఆ రకంగా మరి చిన్నతనంలో క్రియ చేయటం జరిగిందంటే అదే బాల్య క్రీడలు అన్నారు. అప్పుడు ఉన్నటువంటి ఆ మానసిక విధానాలు అలా చేస్తాడు. అలాగే అజ్ఞానిగా ఉన్నప్పుడు మనం చేసేటువంటి పోకడలన్నీ కూడా, మనం ఉండే విధానం అంతా కూడా జ్ఞానం పొందిన తర్వాత జ్ఞానికి నవ్వులాటగా ఉంటుంది. ఎందుకు ఇలా ప్రవర్తన చేశామంటే అది నవ్వులాట చర్యగా, అవసరం లేకపోయినా ఆ విధంగా తగులుబాటుతనంతో ఉన్నామనేది జ్ఞానికి నవ్వులాటగా ఉంటుంది. ఏ ఏ విషయములు దృశ్యములు మనసుకు స్ఫురించుచునునో వాటిని ప్రయత్నపూర్వకముగా పక్కకి నెడుతూ ఉండాలి. అంటే మనసుకున్నటువంటి లక్షణం ఏంటంటే ముందు స్మరణ, దాని యొక్క ఆలోచన తీసుకొస్తుంది. ఆలోచన తీసుకొచ్చిన తర్వాత నెమ్మదిగా దృశ్యాన్ని కూడా చూపిస్తుంది. అది మనసు ఏమైతే కోరుతుందో, ఆలోచిస్తుందో, భావన చేస్తుందో ఆ దృశ్యాన్ని కూడా మన కంటికి కనిపించేలాగా అది ఊహా చిత్రాలతోటి మనల్ని బంధింపచేస్తూ ఉంటుంది. ఆ భ్రమలో పడిపోతూ ఉంటాం. కానీ అలా మనం దాన్ని పట్టుకుని ఎంత ముందుకు వెళ్ళిపోతామో అంత మన ఆ మాయలోనికి లాక్కుని వెళ్ళిపోతుంది. కనుక ఏ ఏ విషయములు దృశ్యములు మనసుకి స్ఫురిస్తున్నాయో వాటి వాటిని ప్రయత్నపూర్వకముగాని వదిలివేస్తూ విడిచిపెడుతూ ఉండాలి, త్యాగం చేస్తూ ఉండాలి. అవసరము లేదు. కనుక నేను తెలుసుకోవాల్సి, నేను ఉండవలసిందల్లా ఒక్కటే, నేను నేనుగా ఉండటమే. కనుక అక్కడికి ఏది వచ్చినా, అది మంచిదైనా చెడ్డదైనా ఇంకేది వచ్చినా సరే దాన్ని పక్కకు తీసేసుకుంటూనే ఉండాలి.
అలా అభ్యాసం చేయాలి. విజ్ఞుడైనటువంటి వాడు భుజించుచున్నను, నడుచుచున్నను, కూర్చుండి ఉన్నను, ఏ పని చేయుచున్నను సర్వత్రా ఆత్మ విచారమనే చేయుము అన్నారు. చేస్తాడు విజ్ఞుడైనటువంటి వాడు. ఏం చేస్తున్నా వాడు భోజనం చేస్తుంటాడు, ఏదైనా భుజిస్తుంటాడు అనుకోండి, ఆత్మ విచారణలోనే ఉంటాడు. కనుక వాడు ఇతరత్రా ఏ యొక్క ఆలోచన చేయడు, ఏ విధానంలోకి పోడు. అలాగే నడుచుచున్న, కూర్చుని ఉన్న, ఏ పని చేస్తున్నా సర్వత్రా ఆత్మ విచారమునే చేయను. కనుక ఆ చేస్తున్న పనితోటే ఉంటాడు. అందుకే ఏ పని చేస్తున్నా ఇతరత్రా, ఒక భోజనము చేస్తున్నప్పుడు అను అనుకుంటాం, మీరు ఏమి చర్చించకూడదు, ఏం మాట్లాడకూడదు, మౌనంగా భుజించండి అని పెద్దలు చెప్తారు మనకి. ఇది ఒక భోజనము చేసేటప్పుడే కాదు, ఏ క్రియ చేస్తున్నప్పటికీ కూడా ఈ స్థితిని అనుభవిస్తూ ఉండాలి. కేవలం ఉంటూ, కేవలము వర్తమానములు అలా చేస్తూ ఉంటే ఆత్మ వైపే నడిపిస్తుంది. అది ఆత్మస్థితినే నీకు గుర్తు చేస్తుంది. కావున శరీరము ఎప్పటికైనా నశించిపోయేదే అనే జ్ఞానం వల్ల ఈ వాసన అనేది, అంటే కోరికలు, తలంపులు పుట్టకుండా వాటి యొక్క శక్తి తగ్గిపోతూ ఉంటుంది. వాటి పట్ల ఉండేటువంటి వ్యామోహాలు క్రమంగా మన నుంచి వీగిపోతూ ఉంటాయి. దీన్నే వైరాగ్యము అన్నారు. ఎందుకంటే సత్యంలో నువ్వు నిలబడి ఉన్నావు, ఇప్పుడు ఆత్మయందే నువ్వు నిలబడి ఉన్నావు. ఇది ఒక్కటే నిత్యం అనుకున్నా, ఇది ఒక్కటే సత్యం అనేటువంటి పరిపూర్ణమైన విశ్వాసంతో ఆత్మని అలాగ మనం పట్టుకుని ఇంకా అది తప్ప ఇంకా వేరే ఏమీ లేదు, ఏది వచ్చినా దాన్ని పక్కకు నెట్టేస్తున్నాం. ఇలా నువ్వు ఎప్పుడైతే నిలబడతావో అప్పుడు ఏమవుతుందంటే నశించిపోయే, ఎప్పటికైనా శరీరం అనేది నశించిపోతుంది. దీని నుంచి వచ్చేటువంటి ఏ విషయాలైనా ఏదైనా సరే అశాశ్వతమే, ప్రస్తుతానికి మాత్రం ఉంటాయి తప్ప ఇవి నాకు సంబంధించినవి కావు. ఆత్మ అయిన నాకు వీటితో ఎట్టి సంబంధము లేదు. ఎప్పుడు తెలుస్తుంది ఇది? నేను ఆత్మగా ఉన్నప్పుడు తెలుస్తుంది. నేను ఆత్మస్వరూపాన్ని అనేటువంటి జ్ఞానములో అలా నిశ్చలమవుతూ ఉంటే నీకు సంబంధించింది జగత్తులో ఏ వస్తువు, విషయం, వ్యక్తి ఏదైనా సరే అవి కేవలం రూపాలు మాత్రమే. కానీ వాటి వాటి అన్నింటిలోనూ కూడా అంతర్లీనంగా ఉన్నది నేనే. ఎప్పుడైతే నిన్ను నీవు తెలుసుకుంటావో నిన్ను జగమంతా చూసుకోగలుగుతావు. ఇదే జ్ఞాని దృష్టి. కనుక సకల జగత్తులోనూ కూడా తన్ని తాను దర్శించుకోగలిగే దృష్టి రావడమే జ్ఞాన దృష్టి అన్నారు. కావున స్వల్ప విచారణ చే అయినప్పటికీ ఎవడు తన మనసును నిగ్రహించునో, తన మనస్సులో ఆత్మ విచారణ అనే కల్పవృక్షము యొక్క చిన్ని అంకురము ఏది ఉద్భవించునో కాలక్రమమున అభ్యాసము చేత అదే మహావృక్షమై విలసిల్లును. కావున చిన్నపాటి అభ్యాసమైనా సరే మొదలు పెట్టాలి ముందు సాధకుడు. అది గొప్పదా లేకపోతే ఈ మాత్రము దానికి మనము ఎందుకులే అని వదిలేయకూడదు. స్వల్ప విచారణ ఎంతో కొంత చేయాలి, నిరంతరము ప్రయత్నం. ఒకవేళ వీగిపోతాం, ఓడిపోతాం, పడిపోతాం, మళ్ళీ ఆ ఆలోచన మళ్ళీ ఆలోచనలు వచ్చేస్తున్నాయి, అయినా సరే మళ్ళీ పట్టుకోవాలి, మళ్ళీ విచారణలోకి వెళ్ళాలి. నేను ఆత్మని, ఇదొక్కటే సత్యం అండి, ఇంక ఏది సత్యం కాదు. అది వినా ఏ ఆలోచన వచ్చినా పక్కకు తీసేస్తూ ఉండాలి. ఇలా చేస్తూ స్వల్ప విచారణ చేయను. ఎవడైతే తన మనసును నిగ్రహించుకుంటాడో తన మనసులో ఆత్మ విచారణ అనే కల్పవృక్షం యొక్క చిన్ని అంకురం అండి. ఎందుకంటే ఏ మహావృక్షమైన మొట్టమొదట చిన్ని అంకురందానే మొదలవుతుంది. కావున ఈ ఆత్మ విచారణ అనేటువంటి చిన్న అంకురం ఉద్భవించినా చాలు, దాన్ని నెమ్మది నెమ్మదిగా పెంచి పోషిస్తూ ఉండాలి. కొద్ది కొద్దిగా ఇవాళ ఒక ఐదు నిమిషాలు ఉన్నామండి, నేను ఆత్మగా అన్ని వదిలేసి నేను ఏమీ కాదు, కనుక ఏ ఆలోచన నాకొద్దు, ఏ సంకల్పం వద్దు అనేటువంటి స్థాయిలోకి వెళ్ళి నేను ఒక ఐదు నిమిషాలు ఉండగలిగాను. అది చాలా చిన్నదే అయినప్పటికీ ఒక్క నిమిషం ఉన్నాను, ఉండండి. రేపు రెండు నిమిషాలు, తర్వాత పది నిమిషాలు, పావు గంట, ఇలా దాన్ని పెంచుకుంటూ పెంచుకుంటూ ఇంతవరకు ఉండగలిగిన వాళ్ళం తర్వాత ఇంకో పది నిమిషాలు ఎందుకు ఉండలేం, ఇంకో పావు గంట ఎందుకు ఉండలేం అన్నట్టుగా ప్రయత్నం చెయ్యాలి. క్రమేపీ అది మహావృక్షమై ఎదుగుతుంది. ఆత్మానుభవమును పొందింపచేయను. నిరంతరమైన అభ్యాసము లేనిచో ఆత్మానుభవం అనేది కలగదు. కానీ అభ్యాసం ఎలా గుర్తుండాలి, ఎప్పుడు స్ఫురణలో ఉంచుకోవాలి. ఈ అభ్యాసం లేకపోతే మాత్రం జరగదు. ఎట్టి పరిస్థితుల్లో పురుష ప్రయత్నం ఎన్నడూ విడిచిపెట్టకూడదు. ఎక్కడున్నా ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే ఈ ప్రయత్నాన్ని మాత్రం ఎన్నడూ వదలకూడదు. ఆపదలు ప్రాప్తించిన, సంపదలు ప్రాప్తించిన జ్ఞాని తన సహజమగు శాంత స్వభావమును విడచడు, విడిచిపెట్టడు. తన స్థాయిలో తానే ఉంటాడు. గడిచిపోయిన దాని గురించి గాని రాబో దాని గురించి గాని చింతించడు. కేవలము వర్తమానములోనే ఉంటాడు జ్ఞాని. అప్పటికి ఆ నిమిషానికి ఎక్కడుంటాడో అక్కడే ఉంటాడు. ఇదే అభ్యాసం అండి. వర్తమానములో మన దేహము ఏమి చేస్తుందో దాన్ని ఒక్కటి గమనించండి చాలు. ఇది పెట్టుకున్న ఆత్మవైపుకి మనం లాగబడతాం. ఇంకంతకు మించి వేరే ఇంకో పనికి ఎప్పుడు మనం ఇక్కడి నుంచి ఇప్పుడు ఇంటికి నడిచి వెళుతున్నాం. ఇంటికి నడిచి వెళుతూ మనము ఏం ఆలోచిస్తాం? వెళ్ళిన తర్వాత వచ్చే విషయాల గురించి ఇప్పుడే మనం ఆలోచన చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఇదే మనకి మళ్ళీ మాయలోకి వెళ్ళిపోతుంది, అనేక ఆలోచనలు, సంకల్పం. కానీ నువ్వు బయలుదేరవు. బయలుదేరిన క్షణం నుంచి కేవలం దేని చూసుకోవాలి అంటే వర్తమానం నడుస్తున్నావు కనుక ప్రతి ఒక్క అడుగు అడుగుని నువ్వు గమనించుకుంటూ వెళ్ళు. ఈ అడుగు తీసి అక్కడ వేస్తున్నాను, ఆ అడుగు తీసి ఇక్కడ వేస్తున్నాను, ఈ అడుగు ఈ పాదానికి ఈ భూమి యొక్క స్పర్శ, ఆ స్పర్శలో భావా నుంచి అదే ధ్యానం అండి. ఏదో ఒక్కదాని మీద ఆ భావ నుంచి దాన్నే గమనించుకుంటూ అడుగులో అడుగు వేసుకుంటూ అలా నడిచి వెళ్ళు.
అప్పుడు ఏ ఆలోచన లేదు. అంటే ఏమిటి? ఇదే ప్రతి విషయంలోనూ వర్తిస్తుంది. ప్రతి దాంట్లోనూ కూడా మనము అప్పటికి మాత్రమే భోజనం చేస్తున్నారు. ఆ భోజనం తింటూ తింటున్నటువంటి ఆ అన్నము నగులుతున్నటువంటి నీ చర్య మీద అలా పెడుతూ బ్రహ్మ భావనతో అలా ఉంటే అదే యోగం అవుతుంది. దాన్ని అనేక ఆలోచనలు చేస్తూ అనేక విషయాలు చర్చలు పెట్టుకొని మనం తీసుకుంటే అదే మాయ అవుతుంది, అజ్ఞానం అవుతుంది. కనుక వర్తమానంలోనే ఉండము. రమణీయమైన వస్తువును కానీ రమణీయము కాని వస్తువును కానీ చూసినప్పుడు ఏ వికారము లేకుండా ఉండము. ఇది జ్ఞాని యొక్క సహజ స్వభావము. కనుక ఇది అందంగా ఉందా, ఇది అందంగా లేదా అనేటువంటి భావన ప్రత్యేకంగా ఏది రాదు జ్ఞానికి. ఎప్పుడు ఎవరైతే ఈ విధంగా ప్రయత్నం చేస్తూ ఉంటారో వారికి నెమ్మదిగా అన్నీ తొలగిపోతాయి, విషయాల పట్ల ఆసక్తులన్నీ కూడా కరిగిపోతాయి. శీఘ్రముగా తన్ని చంపుటకు ఉద్యుక్తుడై ఉన్న శత్రువును కూడా ఎవడు తన స్వాభావిక మిత్రుడుగా ప్రేమగా చూచునో అతడే నిజమైన జ్ఞాని. అందుకే శత్రువుని మిత్రుణ్ణి ఒక్కలా చూడగలగటమే జ్ఞానం అన్నారు. అసలు చూడడం అనేది మా సాధారణ పరిస్థితుల్లో ఉన్నవాడు ఎవ్వరికీ సాధ్యం కాదండి. ఇటువంటి ఎవరైతే సంకల్ప రాహిత్యాన్ని పొందుతాడో, జ్ఞానతత్వాన్ని అందుకుంటారో వారికి మాత్రమే సాధ్యమవుతుంది. జీవితంలో ఎంతటి విపత్కర పరిస్థితి ఎదురైనా వాటిని ప్రేమతోనే స్వీకరిస్తాడు. మంచి చెడును గుర్తించేది అహమే కదా, అది నశించిపోతే ఇక మిగిలేది తానే, ఆత్మే. కావున ఈ దేహం మీద ప్రపంచం మీద సత్యత్వ బుద్ధి ఆసక్తి కలిగితే అది బంధమే అవుతుంది. ఇదంతా నిజమనేటువంటి భావన మనకి వస్తే అది బంధనాలే అవుతాయి. కావున ఎట్టి విపత్కర పరిస్థితి వచ్చినప్పటికీ కూడా జ్ఞాని దాన్ని కూడా సహజంగానే స్వీకరిస్తాడు. ఇది రాకూడదనుకోడు, ఇది కావాలి అనడు, ఉన్నదాన్ని ఉన్నట్టుగానే తీసుకుంటాడు. ఈ విధంగా రాగద్వేషాదులు నశించుటే సంసార రోగమునకు మందు. రాగము ద్వేషము అంటే ఇష్టము అయిష్టము, ఇది కావాలి ఇది వద్దు, రెండు కూడా మనకి మాయ లక్షణాలే. రెండు కూడా కావాలి అనుకోవడం ఎంత ఎంత తప్పో, లేని దాన్ని రావాలనుకోవడం తప్పో, వచ్చిన దాన్ని వద్దు అనుకోవడం కూడా అంతే అవుతుందండి. కను కనుక ఇది కావాలి అంటూ వచ్చిన దాన్ని ద్వేషించడు. అహము నశించినప్పుడే జ్ఞానము కలుగుతుంది. తత్వ విచారణ లేనందువల్లే అహం యొక్క ఉనికి కలిగి ఉన్నది. ఈ విధంగా తత్వ విచారణ చేసుకుంటే అహం నెమ్మదిగా కరిగిపోతుంది. దేహమే నేననే భావన అనేది నెమ్మదిగా సడలిపోతుంది. ఆత్మ విచారణ చే అహము నశించినచో ఇక జగత్తెక్కడా, శరీరం ఎక్కడా, సంసారం ఎక్కడా? ఎప్పుడైతే ఆత్మ విచారణ చేసుకున్న వాడికి ఇలా క్రమంగా ఈ దేహభావం నశిస్తుందో, ఎప్పుడైతే అహం నశిస్తుందో వాడికి జగత్తు మిథ్యే, శరీరము లేదు, సంసారము లేదు. ఈ పరిమితమైన స్థితి కేవలము సుదీర్ఘ అభ్యాసం వలన మాత్రమే సంభవిస్తుంది.
సుదీర్ఘ ప్రయత్నం. మనలో ఎంత ఎక్కువ అజ్ఞానం ఉందో అంత ఎక్కువ ప్రయత్నం చేయాలి. ఎంత ఎక్కువగా మనం మళ్ళీ మళ్ళీ అందులో పడిపోతున్నాం గమనించుకుంటూ ఉండాలి. అంతంత గట్టి ప్రయత్నం చేస్తేనే కానీ సంభవించదు. శీతోష్ణాది దుఃఖములు తన దేహమునకు సంప్రాప్తించినప్పుడు కూడా అది మరి ఒక దేహమునకు సంప్రాప్తించినట్లుగా భావించి జ్ఞాని వాటిని అనాదరముతో చూచును. కనుక మనకి ఏ కాలమైనా బాధని కలిగిస్తుంది, కానీ జ్ఞాని సహజంగా తీసుకుంటారు. ఏదొచ్చినా శీతలమైన, ఉష్ణమైన, వర్షమైన, ఇంకొకటి ఏదైనా ఏ కాలములో రావాల్సింది ఆ కాలంలో వస్తూ ఉంటది, అంతే సహజంగా స్వీకరిస్తాడు జ్ఞాని. అంతే తప్ప ఇది ఎందుకు వచ్చింది, ఇది రాకూడదు అన్నట్టుగా ఏనాడు భావించడు. కావున జ్ఞాని వాటిని అనాదరముతో చూచును. తత్వబోధచే విషయ విరక్తి, విరక్తి వలన తత్వబోధ పరస్పరము సహకరించుకొనుచుండును అన్నారు ఇక్కడ. ఎందుకంటే ఇవి ఒకదానికోటి తోడుగానే మనం సాధన చేయాలి. ఒకవైపు నుంచి తత్వ విచారణ ఉండాలి, బోధ ఉండాలి, నిరంతరం ఉండాలి. ఎవరి ద్వారా అన్నా వినడం ద్వారా లేదా మనకి మనంగా అయినా నిరంతరం కూడా విచారణ చేసుకుంటూ ఉండాలి. ఈ విచారణ చేసుకోవడం వల్లే మనకి వైరాగ్య భావం వస్తుంది, విషయ విరక్తి వస్తుంది. ఈ విరక్తి భావం ఉంటేనే తత్వబోధ బాగుగా స్వీకరించగలుగుతాం. కావున ఎంత మనకి జ్ఞాన ప్రబోధం కలిగించే మాటలు గురువు ద్వారా కానీ మహనీయుల ద్వారా కానీ విన్నప్పటికి కూడా స్వీకరణ చెయ్యాలి అంటే అంతో ఇంతో మనకి వైరాగ్యం ఉంటేనే దాన్ని స్వీకరణ చేయగలుగుతాం. వైరాగ్య భావం లేని వాడికి తత్వబోధ అంటదండి, స్వీకరణ లోపలికి తీసుకోలేడు. తత్వబోధ ఉంటే వైరాగ్యం పెరుగుతుంది. కనుక రెండు ఏకకాలంలో సాధిస్తూ ఒకవైపు నుంచి తత్వ విచారణ, బోధ ఇవి నిరంతరం వదలకూడదు. ఏ రోజు వదిలేస్తే ఆ రోజే మనకి ఆ అనారోగ్యం, రోగం ఎలా అయితే పెరుగుతుందో అలా పెరుగుతుందండి అజ్ఞానం. కావున నిరంతరం కనీసం ఒక గంట సమయాన్ని ఈ యొక్క జ్ఞాన విచారణ కేటాయించాలి. స్వాధ్యాయము గృహస్థాశ్రమ ధర్మంలో ఉన్నవాడికి కూడా తప్పనిసరిగా స్వాధ్యాయం ఉండాలని నియమం పెట్టారు మనకు పెద్దలు. అంటే కనీసం రోజులో ఒక గంట సమయం అయినా ఎంతో కొంత స్వాధ్యాయం అంటే తనని తాను అధ్యయనం చేసుకోవడమే, అంటే తత్వ విచారణ చేసుకోవాలి. దీని ద్వారా మనకి విషయాలు కానీ వ్యక్తులు కానీ ఈ భౌతిక ప్రపంచంలో మనం ఎలా ఉన్నప్పటికీ కూడా వాటిలో పడిపోకుండా మనం మనం రక్షించుకోగలుగుతాం, ఆ మాయలో పడకుండా. తత్వబోధ, ఇంకొకటి వైరాగ్యం, ఈ రెండు ఒకదాంతో ఒకటి కలిసే సాధకుడు ముందుకు వెళ్ళాలని చెప్పి భగవాన్ బోధగా మనకి ఇది అందించారు. హరి ఓం తత్సత్. శాంతి మంత్రం చెప్తామండి. ఓ అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.